హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా బాగా పండుగ చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను పండగకి రవ్వ పోలీలు చేద్దాం అనుకుంటున్నాను. మనము శనగపప్పుతోటి ఎలా అయితే మనము పూర్ణాలు బొబ్బట్ల చేస్తామో అట్లనే సూజీ రవ్వతోటి కూడా మనం చేసుకోవచ్చు. నేను అది చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది గోధుమ పిండి, నేను మైదా పిండితో చేయను. గోధుమ పిండి తీసుకున్నాను ఒక 2 గ్లాసులు. దాంట్లోకి రవ్వ అండి, బొంబాయి రవ్వ కొంచెం వేసుకున్నాను. ఈ బొంబాయి రవ్వ వేసుకుంటే ఏంటంటే గోధుమ పిండి ఇలా ఇరిగిపోతుంది అనమాట, ఇట్లా చుంచగానే విరిగిపోతుంది. దీంట్లోకి మనము చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి నూనె వేసుకోవాలండి. నూనె ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నూనె వేసుకుంటూ కూడా మంచిగా విరుగుతుంది అనమాట, లేకపోతే సాగినట్టు అవుతుంది. గోధుమ పిండి కదా, బాగా టేస్ట్ కూడా బాగా వస్తుంది. చూడండి, నూనె వేసుకున్నాక మొత్తం కలిపేశాను. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మంచిగా మెత్తని పిండిలా చేసుకోవాలి. చూడండి, ఇలా తడుపుకోవాలి. మన చేతికి అంత పిండి అంటుకుంటుంది, ఎందుకంటే మెత్తగా ఉంది కాబట్టి. ఇప్పుడు నూనె వేసుకోండి. నూనె మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని ఇదంతా కలిపి పెట్టుకోండి. ఇది నానాలి, పిండి నానితే మంచిగా వస్తాయి అన్నమాట. అందుకే ముందుగా పిండి తడుపుకొని తర్వాత మనం పూర్ణానికి రెడీ చేసుకోవాలి. చూడండి, తడిపేసాను. పైన కూడా కొంచెం ఆయిల్ రాసి ఇప్పుడు దీన్ని మనం రెస్ట్ ఇద్దాము. దీనికి ఇది ఏదన్నా కవర్ చేసేయండి, దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం అలవ చేసుకోవడం చూద్దాము. ఇప్పుడు మనము రవ్వ ఉడకబెట్టుకునే చూద్దామండి. నేను రవ్వ పోసాను, కొంచెం అంటే పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నేను బెల్లంతో చేస్తున్నాను. బెల్లం కొంచెం తక్కువ హాఫ్ కేజీ పడుతుందండి. స్వీట్ కూడా మీకు ఇష్టం ఉన్న దాన్ని బట్టి వేసుకోవచ్చు. సేమ్ వేసుకుంటే బాగుంటుంది, సేమ్ వేసుకుంటే మీడియంగా ఉంటుంది అనమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇది నేను నెయ్యి వేసాను, నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యి మంచిగా 2 గంటలు వేసానండి. పెరుగు గంట అంటారు కదా, ఆ గంటతోటి 2 గంటలు అవుతుంది ఈజీగా. అంటే ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అవుతుంది. చూడండి, నెయ్యితో మంచిగా తడిచింది ఇది. ఇప్పుడు దీన్ని దోరగా వేయించుకోవాలి మనము. కొంచెం కలర్ మారాలి రవ్వ, మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు దాకా వేయించుకోవాలండి. రవ్వ వేగిందండి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనము నీళ్ళు వేసుకుందాము.
ఇది మునిగేట్టుగా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఉండలు రాదు, ఎందుకంటే మనం నెయ్యి మంచిగా వేసాం కదా, ఉండలు అస్సలు కట్టదు. ఇలా కలుపుకోండి. ఇది ఉడకాలండి మంచిగా. చూడండి, ఇప్పుడు ఈ నీళ్ళతోటి ఇది మంచిగా ఉడికిపోతుంది. ఇది కొంచెం దగ్గర అవ్వాలి. రవ్వ మనకి మంచిగా ఉడకాలి. సరిపోతాయండి ఇప్పుడు నీళ్లు. ఊరికి అందాదెంబడి వేసుకోవచ్చండి నీళ్లు. చూడండి, ఇప్పుడే అది మంచిగా ఇట్లా పువ్వులాగా ఉడికిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనము దీంట్లోకి నేను కొంచెం తక్కువ అర కేజీ బెల్లం వేస్తున్నాను. నేను బెల్లాన్ని తురిమాను. చూడు సరే, ఇట్లా గట్టిగా అయిన తర్వాత కొంచెం ఇప్పుడు మనం బెల్లం వేసుకుందామండి. మాకు స్వీట్ అంటే కొంచెం ఇష్టమే, అందుకే నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. పడుతుందండి, ఈజీగా పడుతుంది. కొంచెం తక్కువ అర కేజీ బెల్లం ఉంటుంది ఇది. ఇది మంచి కలుపుకోండి, ఇదంతా కలవాలి. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకోండి. ఇది మంచి కలుపుకోండి, ఇంకా ఉడకాలండి అది. చూడండి, రవ్వ ఉడికిపోయిందండి, బెల్లం కూడా మంచి కరిగిపోయింది. చూడండి, ఇలా అంటే మనకి గిన్నె అంటుకోకుండా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడు దీన్ని చల్లగా చేసుకోవాలండి, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఈ స్టేజ్లో బంద్ చేసుకుంటే మనకి పోలీలు చేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది అనమాట. ఓకేనా, దీన్ని చల్లగా చేద్దామండి. చూడండి, రవ్వ మంచిగా చల్లగా అయింది. మనకు అనుకున్న సైజులో ఇలా పెట్టుకోవాలి. అన్ని ముద్దల్లాగా చేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు పిండిని కూడా చూసుకోండి. చూడండి, బాగా మంచిగా మెత్తగా అయింది. దీన్ని ఒకసారి బాగా నలుపుకోండి. మళ్ళీ కొంచెం చేతికి నూనె రాసుకొని బాగా పిసుక్కొని మంచి మెత్తగా రావాలన్నమాట. మీకు పిండి కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు సైడ్కి కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకొని అద్దుకుంటూ చిన్న చిన్నగా ఉండలు తీసుకోండి. చేతికి నూనె రాసుకుంటే మనకి అంటుకోదు. ఇలా కూడా పెట్టుకోండి. పెట్టుకున్నాక కొంచెం ఎడల్పు అనుకొని ఇప్పుడు ఈ పూర్ణం ఉంది కదా, ఈ పూర్ణము దీంట్లో పెట్టేసుకొని మొత్తం కవర్ చేసేయండి.
ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారా? ఇలా రౌండ్గా అంటుంటే అంటుంటే కిందికి కవర్ అయిపోతుంది ఇలా. ఇప్పుడు దీన్ని మనం ప్లాస్టిక్ పేపర్ తీసుకోండి. ప్లాస్టిక్ పేపర్ తీసుకొని కొంచెం నూనె దీనికి రాసుకోండి. నూనె రాయాలి కంపల్సరీగా. తర్వాత ఇది ఇలా పెట్టేసుకొని మీకు ఎంత వెడల్పు కావాలి, ఎంత పల్చగా కావాలి అనుకొని అంత సైజు మీరు చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఎన్ని రోజులైనా పాడుగావు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం పేనం మీద వేసుకొని కాల్చుకోవాలి. రెండు పక్కల కాలిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. మనం నెయ్యితోటే చేసాం కదా, ఇవి నెయ్యి బొబ్బట్లు, నెయ్యి రవ్వ పోలే బొబ్బట్లు అంటారు. మీకు రవ్వ పావు కేజీ తీసుకుంటే పావు కేజీ బెల్లం తీసుకోండి, మంచి సెట్ అవుతుంది. ఎందుకంటే మనకు పైన ఇది కూడా ఉంటుంది కదా పిండి, దీనికి కూడా మనకి తీపి కావాలి కాబట్టి మంచి సెట్ అవుతుంది. ఆ లెక్కన మీరు తీసుకోండి. నేను ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పేనం పెట్టాను, అది చూపిస్తా. చూసారా, స్టవ్ మీద పేనం పెట్టాను. ఇప్పుడు దీన్ని తీసి వేసుకోండి. కొంచెం కాలిన తర్వాత వస్తుంది. ఇప్పుడు వెంటనే వెయ్యకండి, ఉల్టా కొద్దిసేపు కావాలి. కొద్దిసేపు అయితే అది లేస్తుంది అన్నమాట. చూడండి, కింది వైపు కాలితేనే మీకు ఊడొస్తుంది. ఇలా రావాలి. ఇప్పుడు మనము కొంచెము దానికి నెయ్యి రాసుకోవాలి. రెండు పక్కలైనాక నెయ్యి రాద్దాము. చూడండి, ఈ పక్కనే నెయ్యి రాసుకుందాము. తర్వాత తిరిగేసుకుందామండి. అంతే. ఇది చాలా పల్చగా ఉంటుందండి. పైన పొర మీకు అలా మందంగా అనిపిస్తుంది కానీ చాలా పల్చగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే నెయ్యి కదా మాడిన వాసన వస్తుంది. అంతే అండి. ఇలా అన్నీ చేసుకొని రెడీ చేసుకుందామా? చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఇది. నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తా అండి, లేకపోతే వీడియో బాగా లెందీ అవుతుంది. ఓకేనా? చూడండి, రవ్వ బొబ్బట్లు నేను అన్నీ చేసి పెట్టాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.